గిరిజన గ్రామాల ప్రజలకి నేను ఒక ముఖ్య విజ్ఞప్తి, నేను ఒక ముఖ్య విషయం మీకు చెప్పదలుచుకున్నాను. ఇక నుంచి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలప్పుడు రావడం లేదు. ఇక నుంచి సంవత్సరానికి రెండు సార్లు, నా మాటలు జాగ్రత్త వినండి, సంవత్సరానికి రెండు సార్లు మీ గ్రామాలన్నింటినీ కూడా నేను పర్యటిస్తాను. మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ మీ కుటుంబ సభ్యుడిలాగా ఒకటిగా ఉండి సంవత్సరానికి రెండు సార్లు మనం పర్యటించడం వల్ల మన అభివృద్ధి ఎంత పురోగతి సాగింది, మనం ఎంత మీకు మేలు చేయగలిగామనేది ఎప్పటికప్పుడు మనం చేసుకోవాలి. కాబట్టి ప్రతి సంవత్సరం రెండు సార్లు నియోజకవర్గంలో ప్రతి గ్రామం నేను సందర్శించడం జరుగుతుంది. అందులో మన గిరిజన గ్రామాలను నేను తప్పకుండా సందర్శించి మీ కష్టాలన్నింటినీ కూడా పరిష్కరిస్తాను మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రని సైకిల్ గుర్తుపై వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా కలిసెట్టి అప్పలనాయుడు గారిని ఇద్దరిని కూడా అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించి మీ సేవ చేసుకునే అవకాశం, అదృష్టం నాకు.